సింగరేణిలోని మహిళా ఉద్యోగులు మహిళలు అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉండి రాణించాలని RG2 GM బండి వెంకటయ్య, సేవా అధ్యక్షురాలు వనజ వెంకటయ్య పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని RG2 GM కార్యాలయంలో సేవా సమితి ఆధ్వర్యంలో NCOA club CERలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా GM Venkataiah మాట్లాడుతూ మహిళలు అన్ని విభాగాల్లోనూ రాణిస్తున్నారని, సంస్థలో వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అలాగే ఈ ఆటల పోటీల వల్ల ఆరోగ్యం, పోటీతత్వం అలవడుతుందని, మహిళలందరూ కలిసిమెలిసి స్నేహభావంతో పనిచేయడానికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. కాగా ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు వనజ వెంకటయ్య మహిళలతో కలిసి స్వయంగా ఆటలు ఆడి వారిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు 12వ తేదీన CER క్లబ్లో ఉదయం 10 గంటలకు నిర్వహించు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ఏ జాబ్ కూడా చిన్నది పెద్దది, ఇప్పుడు మన S&Psలో కూడా కొంతమంది లేడీస్ పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నాం, రిమోట్ ప్లేస్లో పెట్టట్లేదు కదా. కాబట్టి మీకు కూడా ఏ వర్క్ అయినా కూడా సేఫ్టీ చూసుకునే పెడతాం. 100% మీరు చేసే విధంగానే పెడతాం, చేయని విధంగా ఏం పెట్టాం. కాబట్టి మీరు ఆ పని వద్దు, ఈ పని వద్దు, మేము ఈ దీనికే పని చేస్తాం అనేది రాకూడదు. మీరు ఏ పని ఇస్తారో ఇవ్వండి, మీకు చేతగాని పని ఉంటుంది. యాక్చువల్గా మీరు ప్రతి ఒక్కరు ఒక ఇంటిని మెయింటైన్ చేస్తారు. ఇంటిని మెయింటైన్ చేయడం లేడీస్ జెంట్స్కి వస్తుందా? వాళ్ళకంటే పవర్ఫుల్. నిజం చెప్పాలంటే మీకు మీరు తక్కువ చేసుకో. ఒక మెయింటైన్ చేయడం అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, గ్యాస్ దగ్గర నుంచి అన్ని మనం మెయింటైన్ చేస్తాం. ఎంత పకడ్బందీగా ఒకప్పుడు గ్యాస్ ముట్టుకుంటే పేలిపోద్దు అనే భయం ఉండేది, ఇప్పుడు ఉన్నదా? కాబట్టి ప్రతి పనిలో కూడా సెక్యూరిటీ ఉంటుంది, సేఫ్టీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. కానీ మనం చేయగలుగుతాం, 100% చేస్తారు. కాబట్టి ఆ విధంగా ఏ పని వెనకకు రావద్దు. కంపెనీ ఆఫీసర్స్ ఇచ్చిన వాటిని డెఫినెట్గా అండి దాన్ని ముందలికి పోండి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మరొకసారి మీ విజ్ఞప్తి అంటే, సింగరేణిలో ఉన్న వస్తున్న మహిళా అభ్యర్థులు కావచ్చు, ప్రజెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు ప్రమోషన్ పాలసీలో మేము ముందడుగు తీసుకపోతే దానికి మాకు సహకరించి ప్రమోషన్స్ చేసేసుకోండి, మీరు ప్రమోషన్స్ తీసేసుకోండి, ఆ యొక్క జాబ్కు న్యాయం చేయండి. 100 పనులకు కూడా న్యాయం చేస్తారని తెలియదు.
ఈ కార్యక్రమంలో DGM personnel అధికార ప్రతినిధి S Anil Kumar, DGMIE Muralikrishna, area security అధికారి షరీఫ్ మహమ్మద్, స్పోర్ట్స్ సూపర్వైజర్ నరేందర్ రెడ్డి, ఏరియాలోని మహిళా ఉద్యోగులు, మహిళలు పాల్గొన్నారు.